సో ఫస్ట్ నిన్నటి బిగ్ బాస్ ఎపిసోడ్ గురించి మాట్లాడే ముందు బయట నిన్న కొంతమంది గజ్వేల్ యూత్ వాళ్ళు జూబ్లీ హిల్స్లో పోలీస్ కేసు పెట్టారు. ఒకసారి దాని గురించి మాట్లాడదాం. అయితే యాక్చువల్గా బిగ్ బాస్లో దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు, అనవసరమైన కంటెంట్ని ఇస్తూ ఉన్నారు జనాలకి. బిగ్ బాస్ ఈ సీజన్ వల్ల జనాల సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుంది, జనాలకి ఏం మెసేజ్ ఇస్తుంది అని చెప్పి నిన్న కంప్లైంట్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా అయితే శ్రీనివాస్ ఉన్నారు. అండ్ ఇంకా ఈ కంప్లైంట్ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇంకా సీజన్లోకి ఎపిసోడ్లోకి రివ్యూకి వెళ్తే ఈ కంప్లైంట్ గురించి మనం తర్వాత మాట్లాడదాం. ఇక ఎపిసోడ్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఇంకా నేను ఏ రోజు ఫస్ట్ స్టార్ట్ చేసినా కూడా ఈ వైల్డ్ కార్డు 5 స్టోమ్స్ వచ్చిన దగ్గర నుండి నేను ఫస్ట్ స్టార్ట్ చేసేది మీకు తెలుసు, రమ్య ఇంకా మాధురి. సో వీళ్ళిద్దరి గురించి నాకెందుకో అసలు మాట్లాడడమే ఇష్టం లేని విధంగా నాకు అనిపిస్తూ ఉంది రోజు రోజు కూడా. బట్ నిన్న మాత్రం రమ్య సుమన్ శెట్టి ఫుల్ హ్యాపీ అయ్యారు. అసలు హౌజులో ఎవరికీ లేని ఒక రైట్ అవ్వచ్చు, ఆ ఫుడ్ కూడా వీళ్ళిద్దరికి వచ్చింది. నాకు అసలు పాపం ఆ ప్లేస్లో చుట్టుపక్కల వాళ్ళందరూ నోట్లో ఏదో ఉంటుంది కదా, నోట్లో నలాజలం వస్తుందండి అని చెప్పి చూస్తూ పాపం అట్లా ఉండాలంటే చాలా కష్టం అసలు ఎవరికైనా కూడా. బట్ ఇంకా ఉండిపోయారు వాళ్ళు. సుమన్ శెట్టి ఇంకా రమ్య తినేశారు ఫుడ్ అంతా కూడా. ఒక మిగిలిపోయింది నాకు తెలిసి స్టోర్ రూమ్లో పెట్టేశారు. ఇంకా అదే టైంలో ఫస్ట్ ఫుడ్ వచ్చినప్పుడు తనుజ ఉండి సంజన రమ్యకు తినిపిస్తూ ఉంటే తనుజ వచ్చి ఇదిగో ఆవిడ ఇలా తీసుకొని ఇలా తినిపిస్తుంది అని చెప్పి ఇమాన్యుయల్కి తినిపించింది బోండా. అది ఇంకా ఇమాన్యుయల్ ఆ బోండా తినేశాడు. ఇంకా అది తర్వాత రీతు అంటా ఉంది, అరే వాడు చూడు ఎంత లక్లో ఉన్నాడు అని చెప్పి. సో అది కొంచెం ఫన్నీగా అనిపించింది. అండ్ దాని తర్వాత నిన్నటి ఎపిసోడ్ మొత్తం మాట్లాడాల్సింది ముఖ్యంగా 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 ఇమాన్యుయల్ గురించి. అరే ఏం కంటెంట్ ఇస్తున్నాడు అబ్బా రోజు రోజుకి అసలు. నిన్న అపరిచితుడు రాము వేషం ఏదైతే వేశాడో అది, ఆ స్కిట్ ఏదైతే చేశాడో అది నెక్స్ట్ లెవెల్ అబ్బా అసలు. అరే ఎంతసేపు నవ్వుతూనే ఉన్నా నవ్వుతూనే ఉన్నా నవ్వుతూనే ఉన్నా, అంత స్పాంటేనియస్గా ఆ డైలాగ్స్ ఎట్లా తీసుకొస్తున్నాడో అర్థం కావట్లేదు. భలే చెప్తున్నాడు అసలు. ఒకటి మధ్యలో ఒక డైలాగ్ చెప్పిండు, అది ఇట్లా నేనేమైనా భరణి తనుజ దివ్యలాగా నేనే భరణిలాగా రిలేషన్ పెట్టుకుంటానా, లేదంటే పవన్ గారి లాగా నాకు అమ్మాయిల సోకుందా, కళ్యాణ్ గారి లాగా నేను అమ్మాయిల వెంట తిరుగుతానా అని చెప్పి ఇట్లా డైలాగ్ చెప్పిండు ఒకటి. నాకు భలే అనిపించింది. కళ్యాణ్ గారిలా కాముగా ఉంటానా, ఈ డైలాగ్ నాకు నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అది పాజ్ చేసి ఒక 5 minutes నవ్వుకున్నాను నేను. నాకు భలే అనిపించింది ఆ డైలాగ్స్ అన్నీ కూడా. ఇంకా స్పీడ్గా స్విమ్మింగ్ పూల్ దగ్గరికి పరిగెడితే అది దూకేస్తాడేమో అనుకున్నా దాంట్లో. బట్ ఇంకా వాళ్ళందరూ వచ్చి ఆపేశారు. అండ్ నాకు ఎందుకో స్టార్టింగ్ నుండి ఈ మొత్తం సీజన్లో ఇన్ని జరిగిన ఎపిసోడ్లు అన్నిట్లలో కూడా నాకెందుకో ఇమ్మాన్యుయల్ ఏదైనా టాస్క్ చేస్తున్నప్పుడు అవ్వచ్చు, ఏదైనా ఇట్లాంటి కంటెంట్ క్రియేట్ చేస్తున్నప్పుడు అవ్వచ్చు, సంజన వచ్చి మధ్యలో ఏదైనా డైలాగ్ చెప్తే నాకెందుకో నచ్చదు అసలు యాక్చువల్గా. అంటే ఇరిటేటింగ్ అనిపిస్తుంది అనవసరంగా వచ్చి అక్కడ అవసరం లేకపోయినా కూడా ఏదో నేను అంటే ఈ కంటెంట్లో నేను కూడా ఒక పార్ట్ అవ్వాలి అని చెప్పి నా కొడుకుకి ఏం చేస్తున్నారు, నా కొడుకు అలా ఎందుకు చేస్తున్నారు, నా కొడుకు అంత మంచోడు అది అని చెప్పి ఇట్లాంటి డైలాగ్స్ అన్ని వాడితే నాకు అస్సలు చాలా ఇరిటేటింగ్ అనిపిస్తుంది సంజనను ఆ టైంలో చూస్తే. మిగతా టైంలో అంతా ఓకే, తను గేమ్ ఆడడం అవ్వచ్చు, లేకుంటే ఇంకా మరి మళ్ళీ దొంగతనాలు చేసినప్పుడు అట్లాంటి వాటిలో కొంచెం చిరాకులు వేస్తుంది. బట్ ఏంటంటే సంజన ఓకే, కాకపోతే అనవసరమైన చోట్లలో వెళ్ళి ఈవిడ పార్ట్ ఉండాలి దాంట్లో స్క్రిప్ట్లో అని చెప్పి చేస్తే కదా, అది కొంచెం నాకు నచ్చదు. అండ్ మిగతాదంతా ఓకే. బట్ నిజంగా చెప్తున్నా, ఇమాన్యుయల్ అయితే నెక్స్ట్ లెవెల్ అబ్బా. ఎందుకంటే అసలు ప్రతి ఒక్క రోజు కొత్త కొత్త టాస్క్లు, కొత్త కొత్త కంటెంట్ తీసుకొని వచ్చి జనాల్ని ఎంటర్టైన్ చేస్తున్నాడు. దానికి నిజంగా అంటే నిజంగా ఒప్పుకోవచ్చు. నాకు తెలిసి బిగ్ బాస్ వాళ్ళు ఓన్లీ ఇమాన్యుయల్ స్కిట్స్ అన్నీ, అంటే స్టార్టింగ్ నుండి ఇమాన్యుయల్ స్కిట్లు అయితే ఏదైతే చేసిండో అది మొత్తం ఒక అంటే బిగ్ బాస్ అయిపోయిన తర్వాత ఒక 2-3 అవర్స్ ఆ స్కిట్లు అన్నీ తీసి ఇట్లా ఒక 2-3 అవర్స్ పెడితే భలే ఉంటుంది అసలు. వాళ్ళు దానికి వ్యూస్ కూడా చాలా వస్తాయి, రీచ్ కూడా అసలు విపరీతంగా వస్తుంది. ఎందుకంటే అది ప్రతి ఒక్కటి కూడా చాలా ఎంటర్టైన్మెంటింగ్గా చాలా ఫన్నీ వేలో కూడా ఉంటుంది అదంతా కూడా. సో ఇంకా మనం మాట్లాడాల్సింది నెక్స్ట్ నిన్న జరిగినటువంటి క్యాప్టెన్సీ కంటెండర్ పోటీల గురించి. సో దాంట్లో నిన్న ఏంటంటే ఈ wild card fire storm entries అయితే ఎవరున్నారో వాళ్ళందరికీ ఏంటంటే వాళ్ళు డైరెక్ట్ కంటెండర్స్, వాళ్ళు డైరెక్ట్ పోటీ చేయొచ్చు అన్నమాట క్యాప్టెన్సీకి. అండ్ వాళ్ళకే ఒక పవర్ ఏమి ఇచ్చాడు బిగ్ బాస్ అంటే ఆపోజిట్ వాళ్ళ నుండి, అంటే మిగతా కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు రాకముందుకు పాత కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో హోంవర్క్ టెనెంట్స్ ఇంకా ఓనర్స్, దాంట్లో నుండి ఒక 5 మెంబర్స్ని చూజ్ చేసుకోవాలి మీరు అని చెప్పి వీళ్ళకి పవర్ ఇచ్చాడనమాట. సో దాంట్లో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు చాలా తెలివిగా ఒక్క ఇద్దరిని స్ట్రాంగ్ ప్లేయర్స్ని ఇంకా ముగ్గురిని నార్మల్ ప్లేయర్స్ని తీసుకున్నారనమాట. స్ట్రాటజీ అది కూడా వాళ్ళకి, ఎందుకంటే క్యాప్టెన్ అయితే పక్కా ఫైర్ స్టోమ్ నుండి వైల్డ్ కార్డ్స్ వాళ్ళ నుండి అవ్వాలని చెప్పి వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. సో ఇటు సైడ్ చూసుకుంటే అందరూ స్ట్రాంగ్ ప్లేయర్స్ ఉన్నారు, ఒక మాధురి తప్ప వచ్చిన వాళ్ళందరిలో. సాయి చాలా స్ట్రాటజీతో చాలా తెలివిగా ఆడుతున్నాడు. ఇంకా సాయి, నిఖిల్, కార్తిక్ ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు కదా. సో ఈ ముగ్గురు అబ్బాయిలలో కార్తిక్, నిఖిల్ వాళ్ళు గట్టిగా డిఫెండ్ చేయగలుగుతున్నారు, వాళ్ళందరినీ కూడా ఆపుతున్నారు. నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా ఇటు సైడ్ చూసుకుంటే రమ్య ఉంది, అలాగే మాధురి ఉంది. సో వీళ్ళిద్దరు కూడా బాగానే ఆపుతున్నారు. రమ్య అసలు డైరెక్ట్ భరణిని పట్టుకొని వదలట్లేదు. భరణి తర్వాత అంటాడన్నమాట, చాలా గట్టి పట్టుబడుతుంది రమ్య అని చెప్పి భరణియే భయపడ్డాడు. సో వీళ్ళందరూ కూడా 6 మెంబర్స్ వైల్డ్ కార్డ్స్ వాళ్ళు ఏం చేశారంటే స్ట్రాటజీతో ఎవరెవరిని సెలెక్ట్ చేశారు, భరణిని, దివ్యాని, తనుజాని, సుమన్ని, తర్వాత సంజనాని, 5 మెంబర్స్ని చూజ్ చేశారు. భరణి, దివ్య, సుమన్, ఇంకా సంజన, తనుజ, 5 మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేసిన తర్వాత ఏమైంది, ఆ బాల్ ఏదైతే ఉందో అది ఆ బాల్ గేమ్ ఉంది కదా, దాంట్లో ఒక 4 స్టేజెస్ ఉంటాయి అన్నమాట. 4 లెవెల్స్ ఉంటాయి. ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేయాలి. సో వీళ్ళు ఏం చేశారు తెలివిగా, ఫస్ట్ భరణిని తీసేశారు. ఎందుకు, వాళ్ళ 5 మెంబర్స్లో స్ట్రాంగెస్ట్ ప్లేయర్ అంటే భరణి. భరణిని తీసేస్తే ఆపోజిట్గా ఆటోమేటిక్గా నెక్స్ట్ గేమ్ వీళ్ళకి ఈజీ అవుతుంది. సో ఇంకా దాని తర్వాత దాంట్లో ఏం చేశారు, సంజనాన్ని తీసేశారు. దాని తర్వాత మళ్ళీ తనుజాని తీసేశారు. సో అట్లా 1 by 1 1 by 1 తీసేసుకుంటూ వచ్చి లాస్ట్కి సుమన్ శెట్టి ఉన్నాడు ఈ పాత కంటెస్టెంట్స్ నుండి, అండ్ వైల్డ్ కార్డ్స్ నుండి వాళ్ళందరూ అట్లనే ఉన్నారు. సో టోటల్గా అయితే 6 మెంబర్స్ కంటెండర్స్ ఉన్నారు. మళ్ళీ ఇవాళ వాళ్ళకి టాస్క్లు పెట్టి కంటెండర్ పోటీలు పెట్టి దాంట్లో క్యాప్టెన్ని తీస్తారన్నమాట. నాకు తెలిసి మళ్ళీ లాస్ట్లో ఒక వీళ్ళందరూ పోయిన తర్వాత వైల్డ్ కార్డు ఫైట్ స్టోమ్ వాళ్ళ నుండి 2 మెంబర్స్ ఉంచారు. 2 మెంబర్స్ నుండి ఎట్లా అంటే మళ్ళీ వైల్డ్ కార్డ్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ ఇద్దరు ఇట్లలో ఎవరు క్యాప్టెన్ కావాలో మీరే డిసైడ్ చేసి చెప్పండి అని చెప్పి వీళ్ళకే ఇస్తాడు. ఎందుకంటే అసలు ఇది రణరంగం కాదు అని చెప్పి అంటా ఉన్నారు కదా, సో చదరంగం కాదు రణరంగం అని అంటా ఉన్నారు కదా. సో ఖచ్చితంగా కూడా నాకు తెలిసి ఇదే జరుగుతుంది ఇవాళ క్యాప్టెన్సీ కంటెండర్ పోటీలలో ఇదే జరుగుతుంది. అండ్ క్యాప్టెన్ని వైల్డ్ కార్డ్స్ వచ్చిన ఈ 5 మెంబర్సే చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. సో ఇది మొత్తంగా అయితే నిన్న జరిగినటువంటి ఆ ఎపిసోడ్ గురించి. అండ్ ఇంకా ఎక్స్ట్రాస్ గురించి మాట్లాడాలనంటే ఈ కళ్యాణ్కి, రీతుకి అండ్ ఇంకా దివ్యకి, ఈ ముగ్గురికి కూడా మాధురి అంటే అస్సలు పడట్లేదు. సారీ, వీళ్ళ ముగ్గురికి అని కాదు, వీళ్ళ నలుగురిలో నలుగురికి పడట్లేదు. ఎందుకంటే ఈ మాధురి నాకు తెలిసి బయట ఈమె నేచర్ అదేనో మరి, లేదంటే వాళ్ళ ఇంట్లో అట్లనే అరుస్తో ఏమో తెలియదు కానీ, లేదంటే మరి ఆవిడకి ఎవరైనా ప్రోత్సహించారేమో, మీరు బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత సైలెంట్గా మాత్రం అస్సలు ఉండకండి, ఏది మాట్లాడినా గట్టిగా మాట్లాడని ఎవరైనా సలహా ఇచ్చారో ఏమో తెలియదు కానీ అసలు ప్రతి చిన్న విషయంలో అరుస్తుంది. అరిస్తేనే బిగ్ బాస్ హౌస్లో ఉంటారు అని అనుకుంటే ఈ పాటికి శ్రీజ విన్నర్ అయిపోవాలి, ఈ పాటికి అయిపోవాలి విన్నర్. అరిస్తేనే బిగ్ బాస్ హౌస్లో ఉంటారు, అరిస్తేనే స్క్రీన్ పైన ఎక్కువగా కనిపిస్తారంటే అరవడం వేస్ట్. మరి మీరు అవన్నీ చూసిన తర్వాత కూడా నాగార్జున డైరెక్ట్ వెళ్ళి శ్రీజకు చెప్తాడు, మేము అరవకు తుత్తు తుత్తు అని ఏది పడితే అది అరవకని శ్రీజకు చెప్పిండు. మరి అది మీరు బయట ఉన్నప్పుడు జరిగింది, అయినా కూడా మీరు అనవసరమైన విషయాల్లో ఎందుకు అరుస్తున్నారో ఏమో తెలియదు. ఇంకా ఈమె ఆయిషా కూడా ఇరిటేషన్ వస్తుంది ఆమెను చూస్తూ ఉంటే నిజంగా చెప్పాలంటే. బట్ ఆమె కూడా కంటెంట్ క్రియేట్ చేయాలనే థాట్ ఆమెకు ఉంది, బట్ క్రియేట్ చేసే పద్ధతి కరెక్ట్ లేదన్నమాట. అరవడంలోనే కంటెంట్ ఉంటుంది అనుకుంటే అసలు అది చాలా తప్పు, అది సిల్లీ థింగ్. అసలు మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే నేను నిన్న చెప్పిన మొన్న చెప్పిన ఉదాహరణకి ఇమాన్యుయల్ అసలు గొడవలు అనేవి చాలా తక్కువ, ఎక్కడో ఒక దగ్గర గొడవలు చేస్తాడు అంతే, అరవడం అవ్వచ్చు. కానీ ఎంత మంచి కంటెంట్ ఇస్తున్నాడు అతను, అది జనాలకు కావాల్సింది. ఏదో మీరు ఈడ బయట అత్తకోడళ్ళు కొట్టుకుంటే అరుచుకున్నట్టు లోపల పోయి అరుచుకోవడం అది అసలు కరెక్ట్ కాదు. అండ్ సో మనం రివ్యూ ఇచ్చినా ఆఫ్కోర్స్ వాళ్ళకి తెలియదు, బట్ ఏంటంటే జనరల్గా నేను నా ఒపీనియన్ చెప్తా ఉన్నాను. సో మీరు ఈ వీక్ ఈరోజు క్యాప్టెన్ ఎవరు అవుతారని అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ అలాగే మీ సపోర్ట్ ఎవరికి ఉంటుందో జియో హాట్స్టార్ వెళ్ళి వాళ్ళకి ఓట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. Signing off.